అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీ ముందుకి రవీంద్రనాథ్ఠాగూర్ గారి కవితతో వస్తున్నాను. కవిత నాకు చాలా నచ్చింది, మనందరికీ ఉపయోగపడే కవిత. ఒక్కసారి మీరు కూడా వినండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్స్ ఏమన్నా ఉంటే పెట్టండి, ఏమైనా సజెషన్స్ ఇస్తే ఇవ్వండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక లేనని తెలిసాక విషాదాశ్రువులను వర్షిస్తాయి నీ కళ్ళు. కానీ మిత్రమా, అదంతా నా కంటపడదు. ఆ విలాపమేదో ఇప్పుడే నా సమక్షంలోనే కానిస్తే పోలా? నువ్వు పంపించే పుష్పగుచ్చాలను నా పార్థివదేహం ఎలా చూడగలదు? అందుకే అవేవో ఇప్పుడే పంపరాదా? నా గురించి నాలుగు మంచి మాటలు పలుకుతావు అప్పుడు, కానీ అవి నా చెవిన పడవు. అందుకే ఆ మెచ్చేదేదో ఇప్పుడే మెచ్చుకో. నేనంటూ మిగలని నాడు నా తప్పులు క్షమిస్తావు నువ్వు, కానీ నాకు ఆ సంగతి తెలియదు. అదేదో ఇప్పుడే క్షమించేయలేవా? నన్ను కోల్పోయిన లోటు నీకు కష్టంగా తోస్తుంది, కానీ అది నాకెలా తెలుస్తుంది? అందుకని ఇప్పుడే కలిసి కూర్చుందాం కాసేపైనా. నాతో మరింత సమయం గడిపి ఉండాల్సిందని నీకు అనిపిస్తుంది. అదేదో ఇప్పుడే గడపచ్చుగా మనసారా. సానుభూతి తెలపడానికి నా ఇంటి వైపు అడుగులు వేస్తావు నా మరణవార్త విన్నాక. సంవత్సరాలుగా మనం ఏం మాట్లాడుకున్నామని అసలు? ఇప్పుడే నా వైపు చూడు, నాతో మాట్లాడు, బదులు పలుకుతాను, కాసేపైనా గడుపుతాను, హాయిగా నీతో మెలుగుతాను. ఇది విశ్వకవి రవీంద్రనాథ్ఠాగూర్ గారు రాసిన అద్భుతమైన కవిత. అందుకే బతికుండగానే మనం అందరం ఆప్యాయంగా పలకరించుకుందాం, కష్టసుఖాలు పంచుకుందాం, ఒకరికొకరమై మెలుగుదాము, ఉన్ననాళ్ళు కలిసిమెలిసి బతుకుదాము. ఈరోజు కలిసి మాట్లాడిన వ్యక్తి మళ్ళీ రేపు కలుస్తాడో లేడో, మాట్లాడతాడో లేదో, ఏది శాశ్వతం, ఎవరు నిశ్చలం?